క్రీడలతో స్నేహభావం, శారీరక దారుఢ్యం పెంపొందుతుందని పైతర సర్పంచ్, కొల్చారం మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు యాబన్నగారి రవితేజారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతరలో cricket premier league season three శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పైతర సర్పంచ్ యాబన్నగారి రవితేజారెడ్డి ఉప సర్పంచ్ సుధాకర్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రవితేజారెడ్డి మాట్లాడుతూ యువకులంతా ఉత్సాహంతో క్రీడా పోటీలో పాల్గొనడం ఆనందదాయకమన్నారు. విజేతలకి నెల పద్నాలుగవ తేదీన ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్స్ పోచయ్య, యాదయ్య, భూమేష్, రాజాగౌడ్, పెంటయ్య, శంకరయ్య, మాజీ ఎంపీటీసీలు చంద్రశేఖర్ రెడ్డి, ఆరట్ల ఎల్లయ్య, మాజీ సర్పంచ్లు మురళీగౌడ్, ఎల్లేశం, మాజీ వార్డు మెంబర్స్, నాలుగు టీంల స్పాన్సర్ సోమన్నగారి నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్లు భానుప్రకాష్ రెడ్డి, వెన్మకన్నే ఎల్లేశం, పుట్టి శివకుమార్, కుసంగి ప్రభాకర్, ఆర్గనైజర్లు, క్రికెటర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
టోర్నమెంట్ కొనసాగించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు జెర్సీ స్టార్ట్ చేయడం
కండక్ట్ చేస్తున్నాం కాబట్టి అంతా ఈ సర్పంచ్ అవడానికి కృషి చేసిన యువకులందరూ కూడా మరోసారి.